ప్రమాదంలో ప్రజాస్వామ్యం, రిజర్వేషన్ల రద్దు, రాజ్యాంగాన్ని మార్చేందుకు మోదీ కుట్ర. ఆర్మూర్ నిజామాబాద్ రోడ్ షోలో ముఖ్యమంత్రి revanth reddy కీలక వ్యాఖ్యలు. సో మీరు చూసుకున్నట్లయితే బ్రిటిష్ కాలం నుంచి కొనసాగుతున్న జనాభా లెక్కల విధానాన్ని మోడీ నిలిపివేశారు. కులగణన చేపట్టి బీసీలకు న్యాయం చేయటాన్ని అడ్డుకుంటూ ఉన్నారు. రిజర్వేషన్ను రద్దు చేసేందుకు రాజ్యాంగాన్ని మార్చేందుకే ఇలా కుట్ర పన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్ ప్రమాదంలో పడ్డాయి. నియంతృత్వ పాలనతో ఇక్కడ రాజ్యాంగాన్ని ఇష్టానుసారంగా మార్చుకుంటూ పోతే ప్రజాస్వామ్యం బతుకుతుందా? గతంలో ఎన్నడూ లేని విధంగా దేశంలో ప్రజాస్వామ్యానికి ప్రమాదం పొంచి ఉంది. రాజ్యాంగం మారుస్తామని, రిజర్వేషన్లు రద్దు చేస్తామని అంటున్న భాజపాను గద్దె దించాలి. వాటిని కాపాడే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది అని పీసీసీ అధ్యక్షుడు cm revanth reddy అయితే అన్నారు. సో విధంగా అందరూ కూడా సిద్ధంగా ఉండాలని. సో మార్పులు అనివార్యం, అవసరమే, కానీ ఆ మార్పులు పెను ప్రమాదంలో, ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలోకి పడేసే విధంగా ఉండకూడదు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. అందువల్ల ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ అయితే అవ్వండి అని చెప్పేసి ఈయనైతే ప్రజలకు కీలక ప్రెస్ మీట్ అయితే ఏ విధంగా మీటింగ్లు అయితే చెప్పారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.